హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. దసరా నవరాత్రులలో మొదటి రోజు అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తారు, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ మంత్రం జపించాలి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం రోజున దసరా నవరాత్రులలో మొదటి రోజు విజయవాడ క్షేత్రంలో అమ్మవారు బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో దర్శనమిస్తారు. అలానే శ్రీశైల క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో భక్తులకు దర్శనం ఇస్తారు. బాలా త్రిపుర సుందరీ దేవికి నైవేద్యంగా బెల్లం పొంగల్ని సమర్పించాలి. ఈరోజు కుమారి పూజ చేస్తే అమ్మవారి పూర్తి అనుగ్రహం మనకు కలుగుతుంది. కుమారి పూజ అంటే రెండు నుంచి పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక చిన్న బాలికని ఇంటికి పిలిచి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పూలు పెట్టి తాంబూలం ఇచ్చి ఇంట్లో భోజనం పెట్టి పంపించాలి. ఇలా చేయడం వల్ల బాలా త్రిపుర సుందరీదేవి అనుగ్రహం పూర్తిగా మనపై ఉంటుంది. మనం జపించవలసిన మంత్రం: శ్రీశైల క్షేత్రంలో శైలపుత్రి అలంకారంలో భక్తులందరికీ అమ్మవారు దర్శనమిస్తారు. ఈ అమ్మవారికి మనం సమర్పించవలసిన నైవేద్యం కట్టె పొంగలి. మనం జపించవలసిన మంత్రం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.